నా పేరు శైలజ. అందరూ నన్ను పిన్ని అని పిలుస్తారు. ఈ కథ నేను చెప్పేది ఒక పాపం చేసిన అమ్మాయి కథ కాదు. ఒక మనసు తట్టుకోలేకపోయిన స్త్రీ మనసు కథ. నా వయస్సు 35 సంవత్సరాలు. నా భర్త ఒక కన్స్ట్రక్షన్ సైట్ సూపర్వైజర్. వేరకు ఇంటికి రావడు. ఎప్పుడు టెన్షన్, తాగుడు, వాగుడు. నేను మాత్రం ఆ ఇంట్లో ఎప్పుడూ ఒంటరిగా, ఏదో ఖాళీగా ఉండే జీవితం. నా అన్న కుమారుడు రాహుల్ హైదరాబాద్లో బి.టెక్ చదువుతున్నాడు. అతను ప్రతి సెలవుల్లో మా దగ్గరికి వస్తాడు. చిన్నప్పుడు నా చేతిలోనే పెరిగాడు. చిన్న చిన్న బహుమతులు, చిన్న చిన్న మాటలు, మా మధ్య ఒక ఇమోషనల్ బాండ్ ఉండేది. కాని ఒకసారి సమయం మారింది. వయస్సు పెరిగింది. భావాలు లోతుగా మారాయి. అతను వచ్చినప్పుడు నేను చల్లని టీ ఇచ్చినప్పుడు కూడా అతని చూపు నా చేతులపై ఆగిపోయేది. మొదట నేను దాన్ని అర్థం చేసుకోలేదు. అతను చిన్నప్పటి ముద్దు బిడ్డగానే కనిపించాడు. కాని ఆ రాత్రి మా ఇల్లంతా నిద్రలో ఉండగా నాకు నిద్రరాక కిటికీ దగ్గర కూర్చున్నాను. రాహుల్ వచ్చి, పిన్ని, మీరు ఎందుకు నిద్రపోవడం లేదు అని అడిగాడు. ఆ మాటలో ఒక చల్లదనం, ఒక హృదయమైన అనుభూతి. అతను నా పక్కన కూర్చున్నాడు. నేను, ఇలా రాత్రివేళ బయటికి రావద్దు బాబూ అని చెప్పాను. కాని నా గళంలో ఒక తడిమిన గుండె దడ దాగలేకపోయింది. అతను నవ్వుతూ అన్నాడు, పిన్ని, మీకు ఎప్పుడైనా ఒంటరితనం అనిపిస్తుందా? ఆ ప్రశ్న నన్ను స్తంభింపజేసింది. ఎందుకంటే ఆ మాట నా గుండె నొప్పి తాకింది. నాలో దాగ ఉన్న ఖాళీ ఆ మాట విని పగిలిపోయింది. ఆ రాత్రి మాట్లాడుకుంటూ ఉదయమయ్యింది. ఇంతకుముందు నేను రాహుల్తో ఇలా మాట్లాడలేదు. ఆయన మాటల్లో కేర్ ఉంది, రెస్పెక్ట్ ఉంది, అఫెక్షన్ ఉంది. నా జీవితంలో ఎప్పుడూ నా భర్త ఇవ్వని ఆ స్పర్శలేని ప్రేమ అనుభూతి రాహుల్ మాటల్లో కనబడింది. కొన్ని రోజులు ఇలా గడిచాయి. ఆ ఇంట్లో ఎవరూ ఏమీ అనుకోలేదు. కాని నాలో మాత్రం ఒక మార్పు మొదలైంది. రాహుల్ హాస్టల్కి వెళ్ళిన రోజు నేను బలంగా ఏడ్చాను. ఎందుకు తెలియదు, కాని ఒక మనసు విరిగిపోయినట్లు అనిపించింది. మళ్లీ 2 నెలల తర్వాత అతను వచ్చాడు. అతను నన్ను చూసి, పిన్ని, మీరు బాగున్నారా అని అడిగాడు. నేను, అవును బాబు అన్నాను. కాని గుండె మాత్రం నిశ్చలంగా లేదు. ఆ రాత్రి నేను వంట చేస్తున్నప్పుడు అతను కిచెన్లోకి వచ్చాడు. చిన్నగా స్టోవ్ పక్కన నిలబడి నా చేతికి వాలి అన్నాడు, పిన్ని, మీరు చాలా అందంగా ఉన్నారు. నేను ఒక్కసారిగా చెంపలు వేడెక్కాయి. ఏం చెప్పాలో తెలియలేదు. నా మనసు ఒకవైపు ఇది తప్పుడు అని చెబుతుంటే, మరొకవైపు నువ్వు కూడా ఒక మనిషివే కదా అని పలుకుతోంది. ఆ రాత్రి ఆ మాటలు నా మనసులో పదే పదే తిరిగాయి. నిద్ర రాలేదు. నా కళ్ళు మూసుకుంటే అతని చూపు కనబడింది. నా మనసు పాపమనుకుంటూ, కాని అదే మనసు అతనికోసం తహతహలాడుతోంది. తరువాతి రోజు ఉదయం అతను అన్నాడు, పిన్ని, నేను మీతో ఒక సీక్రెట్ చెప్పనా? నేను ఆశ్చర్యపోయి చూశాను. అతను చెప్పాడు, నేను హాస్టల్లో ఉన్నా రోజూ మీ గురించి ఆలోచిస్తుంటాను. నా చేతుల నుంచి టీ గ్లాస్ జారిపడింది. గుండె ఒక క్షణం ఆగిపోయింది. అతను ముందుకు వచ్చి నా చెయ్యి పట్టుకున్నాడు. పిన్ని, మీకు నచ్చకపోతే నేను వెళ్ళిపోతాను, కాని నా మనసు మాత్రం మీ దగ్గరే ఉంటుంది. ఆ క్షణం మాట రాలేదు. నా మనసు పగిలిపోయింది. అతని చూపులో ఉన్న ఆ నిజమైన ప్రేమ, ఆ అమాయకమైన భావం నన్ను చుట్టుకుంది. నేను ఒక్కమాట చెప్పలేక నా గదిలోకి వెళ్లి తలుపు మూసుకున్నాను. ఆ రాత్రి నా దుప్పటి తడిసిపోయింది. ఏడుస్తూ రాత్రంతా గడిపాను. రాహుల్ వెళ్ళిపోయాక నా ఇల్లు ఖాళీగా అనిపించింది. గోడలకే శబ్దం లేని జీవితం. మా భర్త ఇప్పటికీ తన లోకంలోనే ఉన్నాడు. తాగి, కోపంతో అర్ధరాత్రి వచ్చేవాడు. నాకే తెలియదు నేను ఎప్పుడు నవ్వడం మర్చిపోయానో. ఆ రోజులు అంతా ఒక రకమైన ఒంటరితనం, ఒక భయంతో గడిపాను. ప్రతి శబ్దం రాహుల్ పేరు వినిపిస్తున్నట్లుండేది. ఫోన్ స్క్రీన్ చూస్తే వాట్సాప్లో అతని డీపీ చిన్న నవ్వుతో ఉన్న ముఖం. పిన్ని, జాగ్రత్తగా ఉండండి అని చివర పంపిన మెసేజ్ చూసి నా కళ్ళు తడుస్తాయి. రాత్రివేళ కిటికీ దగ్గర కూర్చుంటే మనసు తిరిగి ఆ ఒక్క రాత్రి మాటల దగ్గరికి వెళ్తుంది. అతని చూపు, ఆ కదిలిన మాటలు, ఆ దడ, నేను వాటిని మరచిపోలేకపోయాను. కాని అదే సమయంలో ఇది తప్పుడు అని నాలో ఒక శబ్దం మార్మోగింది. అదే గిల్టీ, అదే వేదన, అదే ప్రేమ కలసిపోయిన జీవితాన్ని ఒక నిద్రలేని రాత్రిగా మార్చేశాయి. ఒకరోజు ఉదయం డోర్బెల్ మోగింది. తలుపు తీస్తే రాహుల్. హయాత్తుగా నా హృదయం గట్టిగా కొట్టుకుంది. పిన్ని, నేను ఎగ్జామ్ పూర్తి చేసుకున్నాను. హైదరాబాద్లో జాబ్ ఇంటర్వ్యూ ఉంది. Thought of coming here for few days అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వు, ఆ చూపు నా మస్తిష్కం మొత్తం ఆపేసింది. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. చూపులోనే 1000 మాటలు. మేము మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టాం. సాయంత్రం టెర్రస్పై కూర్చుని చాయ్ తాగుతూ వర్షం చినుకులు పడుతున్నాయి. రాహుల్ మాట్లాడుతూ, పిన్ని, మీరు నాకు ఒక మోటివేషన్. మీరిచ్చిన అఫెక్షన్ వల్లనే నేను జీవితంలో ఏం ఉన్నవాడినయ్యా.
ఆ మాటలు నా మనస్సును కదిలించాయి. నేను గిల్టీగా నవ్వుతూ అన్నాను, నువ్వు చిన్నప్పుడు నాకెంత ముద్దుగా ఉన్నావో గుర్తుందా? నువ్వు ఇప్పుడు పెద్దవాడివయ్యావు రాహుల్. కాని నాకేం తెలియదు మన బంధం ఎందుకు ఇంత వేరుగా మారిపోయిందో. రాహుల్ మెల్లగా అన్నాడు, పిన్ని, ప్రేమ అన్నది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కాని మీకు దూరంగా ఉండటం చాలా కష్టం. ఆ మాట నన్ను మళ్లీ లోతుగా గాయపరిచింది. నేను ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. నా కళ్ళు తడిశాయి. ఆ రాత్రి వర్షం గట్టిగా పడుతుండగా నేను వంటగదిలో ఉన్నాను. రాహుల్ నా వెనక నిలబడి మెల్లగా అన్నాడు, పిన్ని, ప్లీజ్ ఒక్కసారి నన్ను చూడండి. నేను తిరిగి చూశాను. అతని కళ్లలో కన్నీళ్లు. నేను తప్పు చేస్తున్నానని తెలుసు, కాని మీని ప్రేమించకుండా ఉండలేకపోతున్నాను. ఆ క్షణం నా మనస్సు పూర్తిగా విరిగిపోయింది. నా గుండె ఏడవాలని అనిపించింది, కాని కన్నీళ్లు రాలేదు. నేను నా మనసులో ఉన్న ప్రతి మాట బయటకు తీసి అన్నాను, రాహుల్, నీకు ఇది ప్రేమలా కనిపిస్తుందేమో, కాని నాకు ఇది బాధగా కనిపిస్తోంది. నేను నిన్ను పిల్లలాగా చూసా, కాని నాలో మనిషి కూడా ఉన్నాడు. మనస్ కూడా ఉంది. అది ఇప్పుడు నన్ను ప్రశ్నిస్తోంది. రాహుల్ నా పాదాల దగ్గర కూర్చున్నాడు. పిన్ని, నేను మీకు ఏం చేయను, కాని మీతో మాట్లాడకుండా ఉండలేను. ఆ రాత్రి నేను అతని తల నా చేతుల్లో పెట్టి మెల్లగా తడుముతూ చెప్పాను, రాహుల్, నిజమైన ప్రేమ ఎప్పుడూ త్యాగంలో ఉంటుంది, తాకడంలో కాదు. మేము ఇద్దరం ఏడ్చాం. అతను నా చేతిని పట్టుకుని, పిన్ని, మీరు నా జీవితానికి రీజన్. నేను సక్సెస్ఫుల్ అవ్వాలంటే మీ బ్లెస్సింగ్ చాలు. ఆ మాట నా గుండెను తాకింది. అదే క్షణంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. తరువాతి ఉదయం నేను రాహుల్కి చెప్పాను, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు రాహుల్. నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది. నాకోసం వెనక్కి తిరిగి చూడకు. అతను ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయ్యాడు. కళ్లల్లో నీళ్లు. కాని నవ్వాడు. పిన్ని, మీరు స్ట్రాంగ్ అవ్వాలి. ఒకరోజు నేను తిరిగి వస్తాను, కాని విజయవంతుడిగా. అతను వెళ్ళిపోయాడు. అతని బైక్ సౌండ్ దూరంగా మాయమైంది. నా హృదయం ఆ శబ్దం వెనుక గమ్యం లేని నిశ్శబ్దంలో పడిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ప్రేమలో తప్పు ఉండదుగాని ప్రేమను ఎలా అర్థం చేసుకుంటామో అదే మన మనసు రూపం. రాహుల్కి నేను ఒక మోటివేషన్ అయ్యా, కాని నాకైతే అతను ఒక మిర్రర్ అయ్యాడు. నా లోపల ఉన్న స్త్రీని గుర్తుచేశాడు. ఇప్పుడు నేను ఆ ఎపిసోడ్ గురించి సిగ్గుపడను. ఎందుకంటే నేను ఆ ప్రేమను స్వార్థంగా కాకుండా ఒక బాధ, ఒక నేర్చుకున్న అనుభవంగా తీసుకున్నాను. ప్రతి స్త్రీ జీవితంలో ఒక దశ వస్తుంది. ఎప్పుడు ఆమెకు ఎవరో ఒకరు మనసు తాకుతారు. కాని ఆ క్షణంలో ఆమె తీసుకునే నిర్ణయం ఆమెని ఈద పడగొడుతుంది లేదా నిలబెడుతుంది. నేను నిలబడటం ఎంచుకున్నాను.
రాహుల్ దూరంగా ఉన్నా నా గుండె మాత్రం సంతోషంగా ఉంది. ఎందుకంటే అతను విజయవంతమయ్యాడు. నేను గౌరవంగా జీవిస్తున్నాను. ప్రతి సాయంత్రం ఆ లేఖ చదువుతాను. ప్రతి అక్షరంలో ఆ కన్నీళ్లు, ఆ నవ్వులు, ఆ మనస్సు తాకే జ్ఞాపకాలు. పిన్ని, మీరు నాకు దేవతలా ఉన్నారు. మీరు ఏడవకండి. మీరు నాలో ఎప్పటికీ ఉన్నారు. ప్రేమ పాపం కాదు. కాని ప్రేమను సమాజం కన్నా మనం సరిగ్గా అర్థం చేసుకుంటే అదే మన మనిషితనం. ఇది నా కథ కాదు. ఇది ప్రతి ఆడ మనసు చెప్పని కథ.